బాబు ఆగవా కొంచెం, ఎక్కడికి వెళ్తున్నావు?
చెప్పండి. నేను హైదరాబాద్ వెళ్తున్నా.
అబ్బా హైదరాబాద్, నేను కూడా హైదరాబాద్, కొంచెం లిఫ్ట్ ఇవ్వా.
హైదరాబాదా? తీసుకెళ్తా, మరి సగం పెట్రోల్ డబ్బులు ఖర్చు అవుతుంది.
పెట్రోల్కి డబ్బులు ఉంటే నేనే వేరే వెహికల్లో వెళ్ళేదాన్ని కదా.
మీకు మొత్తం ఇమ్మని చెప్పట్లా నేను.
అబ్బా అవన్నీ తర్వాత చూద్దాం, ముందైతే తీసుకెళ్ళి హైదరాబాద్.
ఒక్క నిమిషం,
ఏమైంది?
ఫోన్ వస్తుంది, ఒక్క నిమిషం.
ఫోనా?
ఆ.
ఈ ఫోన్లో ఎవడు కనిపెట్టాడు రా బాబు, మాట మాటికి ఫోన్లు వస్తాయి.
బేబీ.
బేబా?
ఏంటి?
ఏంటా?
అలాగే వస్తున్నా ఇప్పుడే. ఆ, సరే సరే. ఆంటీ నేను వెళ్ళట్లేదు, నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుంది, నా గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నా.
గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్తున్నావా? గర్ల్ ఫ్రెండ్ దగ్గరికి వెళ్ళేటప్పుడు రోడ్డు మీదకి ఎందుకు వచ్చావయ్యా?
అంటే వెళ్దామని, తను వద్దనేసి వెళ్దాం అనుకున్నా, అంతలో తనే కాల్ చేసింది.
లిఫ్ట్ ఇస్తావానే కదా నీ బండి ఎక్కాను నేను.
తను పిలిచిందంటే నాకు వెళ్ళిపోతున్నా.
సర్లే ఒక 120 రూపాయలు ఇచ్చేసి పో, నేను బస్సు ఎక్కి వెళ్ళిపోతా.
హలో, ఏం మాట్లాడుతున్నారు?
ఒక 20 రూపాయలు ఇస్తావా లేదా?
అడుకునే దాని లెక్క కనిపిస్తున్నా నీకు?
నేను అడుక్కునేదాన్ని అని చెప్పానా?
నేను వెళ్తున్నా, నా గర్ల్ ఫ్రెండ్ పిలుస్తుంది.
ఏయ్
మీరు రే
ఏ బాబు రండి బాబు, బాబు, ఏయ్, ఏయ్.
అరే.
ఏ అమ్మ జీవితం.